Hello అందరికీ, welcome back to my channel VV fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే Meesho హాల్. Meesho లో నేను కొన్ని జ్యువెలరీ అయితే ఆర్డర్ చేశాను అనమాట. సో అవి ఎలా వచ్చాయి ఏంటి అన్నది అయితే ఈరోజు ఈ వ్లాగ్లో అయితే షేర్ చేయబోతున్నాను. మీకు గనక ఏదైనా జ్యువెలరీ నచ్చితే కింద డిస్క్రిప్షన్లో కోడ్ ఇస్తానమాట. సో దాన్ని బట్టి మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దానివల్ల ఏంటంటే లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి. సో ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. So ఇవే అన్నమాట నేను ఆర్డర్ చేసిన జ్యువెలరీ, చూసేద్దాం. సో ఫస్ట్ వన్ ఇలా అయితే వచ్చింది బాక్స్. మనకి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇదన్నమాట పూసలు వచ్చాయన్నమాట. అండ్ ఇది పెండెంట్, లక్ష్మీదేవి వచ్చిందనమాట. కింద పూసలు అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫినిషింగ్ కానీ కలర్ కానీ, ఈ మ్యాట్ ఫినిష్ ఇదంతా ఎంత బాగుందో. అండ్ పూసలు కూడా చాలా క్వాలిటీలో ఉన్నాయన్నమాట. చూడండి, ఇది థ్రెడ్ కాదు, అల్లారన్నమాట దీన్ని ఇలా పూసలు. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడికి వస్తుంది, చాలా లాంగ్ ఉంది, చూపిస్తాను. సో ఇలా అయితే ఉంటుంది. ఇవి ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో దీనికి. చాలా బాగుంది సెట్ అయితే. మీకు ఎవరికైనా నచ్చితే కనుక కంపల్సరీగా ఆర్డర్ చేసుకోండి, చాలా మంచి క్వాలిటీ అయితే వచ్చాయి. అండ్ ఇది మన సెకండ్ జ్యువెలరీ. ఎంత బాగుందో డిజైన్ అయితే. ఈ డిజైన్ నచ్చి నేను ఆర్డర్ చేశాను అనమాట. కొంచెం క్వాలిటీ అయితే నాకు తక్కువే అనిపించింది, బట్ ప్రైస్ కూడా క్వాలిటీకి తగ్గట్టే ఉంది. సో ఇలా అయితే వస్తుంది మనకి.
ఇది కూడా చాలా బాగుంది. దీనికి ఇయర్ రింగ్స్ ఇచ్చారు. ఇవి కూడా చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. కాకపోతే ఇంతకు ముందు చూపించాను కదా ఫస్ట్ జ్యువెలరీ, సో దాన్ని కంపేర్ చేస్తే ఇది కొంచెం క్వాలిటీ అనేది తక్కువ అనిపించింది నాకు. But design wise, look wise చాలా బాగుంది. సో ఇది సెకండ్ వన్ అనమాట. మీకు కనుక నచ్చితే ఆర్డర్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, ఫెస్టివ్ సీజన్ కాబట్టి మనకు అన్నీ లిమిటెడ్ అవుట్ ఆఫ్ స్టాక్ అని చూపిస్తుంది, లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి. అండ్ మన థర్డ్ జ్యువెలరీ, ఇది థర్డ్ వన్. ఇది కూడా చాలా బాగా వచ్చింది క్వాలిటీ కూడా. నేను ఎంత క్వాలిటీ వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది చోకర్ అనమాట. సో ఇట్లా నెక్కి వస్తుంది. ఇవన్నీ పూసలు ఇచ్చారు. లక్ష్మీదేవి ఉన్నారనమాట ఇక్కడ ఇక్కడ ఇక్కడ. అంత డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది. ఇంత క్వాలిటీలో వస్తుందని అయితే నేను అనుకోలేదు ఈ ప్రైస్కి. అన్నీ రీజనబుల్ ప్రైస్ అనమాట, మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి. సో ఈ ఫెస్టివ్ టైంలో మనకి ఇంట్లో కూర్చొని షాపింగ్ అయితే హ్యాపీగా చేసుకోవచ్చు. Meesho లో అయితే బెస్ట్ యాప్ అని నేను చెప్తాను. వీటికి కూడా ఇయర్ రింగ్స్ వచ్చాయన్నమాట. అయితే ఇంతకుముందు చూపించిన జ్యువెలరీకి అయితే మనకి బుట్టాలు వచ్చాయి కదా, సో వీటికైతే చాంద్ బాలి టైప్లో అయితే వచ్చాయన్నమాట. సో ఇలా వచ్చాయి. లక్ష్మీదేవి ఉన్నారనమాట ఇక్కడ. అండ్ మనకి గ్రీన్ అండ్ పింక్లో అయితే స్టోన్ లాగా ఇచ్చారనమాట. ఇంకా కింద పూసలు, ఇది ఫ్లవర్ వచ్చింది. డీటెయిలింగ్ చాలా బాగుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ రియల్గా అయితే చాలా బాగుందన్నమాట చూడ్డానికి. చాలా ఫినిషింగ్ కూడా చాలా మంచిగా ఇచ్చారు ఫినిషింగ్ కూడా.
సో వీటిలో కనుక మీకు ఏదన్నా జ్యువెలరీ నచ్చితే కనుక పర్చేస్ చేసుకోవచ్చు హ్యాపీగా. చాలా మంచి క్వాలిటీలో అయితే ఉందన్నమాట. సో నేనైతే ఇంట్లో ఉండే ఇవన్నీ షాపింగ్ అయితే చేశాను. ఏ జ్యువెలరీ మీకు నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇదండి మన వ్లాగ్. ఎలా అనిపించింది? నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care, have a nice day, keep smiling, bye.